అందరికీ వందనాలు. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో ఉన్నటువంటి బాప్తిస్మిచ్చి యోహాను ఒంటె రోమాలు కలిగిన వస్త్రాలు ధరించుకోవడం ఏమిటి, తోలు దట్టి ధరించుకోవడం ఏంటి, మిడతలు తినడం ఏంటి, తేనెను తాగడం ఏమిటి ఇత్యాది అంశాలన్నీ కూడా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై మత్తయి సువార్త మూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి వివరంగా ఈరోజు చెప్పుకుందాం. ఆ దినముల యందు బాప్తిస్మిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. పరలోక రాజ్యం సమీపించుచున్నది, మారు మనసు పొందుకోండి అని చెప్పి యూదయ అరణ్యంలో ప్రకటిస్తున్నారు. ఇది యేసుక్రీస్తు ప్రభు వారు మొదటి రాకడలో పరిచర్య చేసినప్పుడు ఆ దినాల్లో చెప్పబడుతున్న వచనాలు అనుకుంటే పొరపాటు. ఇది ఎప్పుడు నెరవేర్చబడుతున్న వచనాలంటే ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజలు ఆ శ్రమలు తట్టుకోలేక లెబానోను అరణ్యానికి పారిపోతారు. ఆ పారిపోయే అరణ్యంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల కోసం ఇక్కడ చెప్పబడుతుంది మారు మనసు పొందుకోండి అని. ఎందుకంటే మిమ్మల్ని ప్రత్యేకించి జనాంగంగా ఏర్పాటు చేసుకుంటే మీరు ప్రపంచ దేశాలందరితో కూడా సత్సంబంధాలు పెట్టుకుని ప్రత్యేకంగా జనంగా ఉండవలసిన మీరు వాళ్ళతో సహవాసం చేస్తూ వాళ్ళ చెప్పు చేతల్లో ఉండి వాళ్ళు ఏది చెప్తే అది చేస్తూ జీవిస్తున్నారు. కనుక మీరు ఏడేండ్లనే మహాశ్రమల కొలుములోకి చేర్చబడుతున్నారు. కనుక ఇప్పుడైనా సరే మారు మనసు పొందుకోండి, అప్పుడు మీ పరలోక భాగ్యం దక్కుతుంది. యెరూషలేము నుంచి పారిపోయి అరణ్యానికి వచ్చిన ఇశ్రాయేలు ప్రజల కోసం చెప్పబడుతున్న వచనాలు. ప్రభు మార్గము సిద్ధపరచుడి. ప్రభు మార్గం సిద్ధపరచుడు అంటే రెండో రకంలో యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకం నుంచి భూమి మీదకి వస్తాడు. ఆ భూమి మీదకి వచ్చేటప్పుడు మీ మార్గాలు సరి చేసుకుని ఆయన వచ్చేటప్పుడు మీరు పరిశుద్ధంగా జీవించాలి. అప్పుడు ఆయన అరణ్యంలో ఉన్న మిమ్మల్ని విడిపించి ఆయన మార్గం గుండా మిమ్మల్ని తీసుకెళ్తాడు. ఆ తీసుకెళ్ళేటప్పుడు ఆయన త్రోవలు సరళము చేయబడతాయి. ఆ సరళం చేయబడినటువంటి మార్గం ద్వారా అరణ్యంలో ఉన్న మిమ్మల్ని మీ స్వదేశమైనటువంటి యెరూషలేములోకి మిమ్మల్ని సురక్షితంగా అక్కడ తీసుకెళ్తాడు అని ఇక్కడ చెప్పబడుతుంది. ఆ యోహాను ఒంటె రోమములు గల వస్త్రాలు ధరించుకున్నాడు. ఒంటె రోమములు గల వస్త్రాలు ధరించుకోవడం ఏంటి? యోహాను యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినప్పుడు ఆ కాలంలో వాళ్ళు వస్త్రాలు వేసుకునే వాళ్ళు కాదంటే వాళ్ళు చక్కనైన వస్త్రాలు ధరించుకునేవారు. నిలువు టంగి వేసుకుని గల్ల పంచి కట్టుకుని. మరి అటువంటప్పుడు ఇతను ఎటువంటి వస్త్రం కట్టుకుంటున్నాడు? ఒంటె రోమములు కలిగినటువంటి వస్త్రాలు అంటే వాళ్ళ చుట్టూ తోలు కట్టుకున్నాడు, అంటే జంతువుల యొక్క తోలు. అలాగే అయితే ఇది ఎప్పుడు ఇది ధరించుకుంటారంటే ఇప్పుడు యోహాన్ అంటే ఇశ్రాయేలీయులు ప్రజలు అని అర్థం. తోలు దట్టి ధరించుకుని ఒంటె రోమములు గల వస్త్రాలు ఎప్పుడు ధరించుకుంటారంటే, ఇశ్రాయేలు ప్రజలు ఉన్న పాలంగా కట్టుబట్టలతో అరణ్యానికి పారిపోతారు ఏడేండ్ల శ్రమలు తట్టుకోలేక. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలోని, యూదయలో ఉన్న వాళ్ళు అరణ్యానికి పారిపోవాలి, మిద్ది మీద ఉన్నవాడు కింద దిక్కకూడదు, పొలంలో ఉన్నవాడు తన ఇంటిలోకి వచ్చి ఏ వస్తువైనా తెచ్చుకోవడానికి రాకూడదు అని వాక్య నెరవేర్పు ప్రకారంగా ఏడేండ్ల శ్రమలు ఎప్పుడైతే ప్రారంభమయ్యాయో యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు ఆ శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి పారిపోతారు కట్టుబట్టలతో. ఈ అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేలీయులు ఇప్పుడు సర్వం కూడా కోల్పోయి ఉన్నదంతా కూడా విడిచిపెట్టి, వాళ్ళు కలిగి ఉన్న బంగారం, ఆస్తి పాస్తులు, వెండి సర్వాన్ని విడిచిపెట్టి అరణ్యానికి పారిపోతారు. వాళ్ళు కట్టుకున్న వస్త్రాలు కొన్ని దినాలకి పాడైపోవడం మూలంగా ఇప్పుడు వాళ్ళు ఒంటి మీద ఎటువంటి వస్త్రాలు ధరించుకుంటారంటే ఒంటె రోమములు గల వస్త్రాలు. అంటే ఆ అరణ్యంలో వాళ్ళకి ఆ జంతు చర్మాలు వాళ్ళు అక్కడ కప్పుకుంటారు. అంతేకాకుండా వాళ్ళు తినే ఆహారం ఏంటంటే మిడతలు, అడవి తేనె. మిడతలు తినడం ఏంటి? యోహాను భక్తుడు ఆ కాలంలో తిండి లేదా? మిడతలు తినడం ఏంటి? మిడతలు ఎవరు తినగలరా అంటే ఇక్కడ మిడతలంటే ఆ అరణ్యంలో ఉన్నటువంటి జంతువుల్ని చంపుకుని అక్కడ జీవిస్తారు, వాటిని తింటూ బతుకుతారు. అడవి తేనె అంటే ఆ అడవిలో ఉన్నటువంటి పండ్లన్నీ కూడా తిని వాళ్ళు ఆ మూడున్నర సంవత్సరాలు బ్రతుకుతారు. అది ఇక్కడ చెప్పబడుతుంది. యోర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండిరి. యోర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందడం అంటే ఎప్పుడైతే అరణ్యంలో వాళ్ళు ఆ మూడున్నర సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు అక్కడ దాక్కుని ఉన్నారో ఇప్పుడు వాళ్ళు మారు మనసు పొందుకుని పశ్చాత్తాపడతారు. అదే ఇక్కడ చెప్పబడుతుంది. మారు మనసు పొందుకోవడమే బాప్తిసం. యేసుక్రీస్తు ప్రభు వారితో సిలువలోని కుడివైపున ఒకరు, ఎడమవైపు ఒకరు ఇద్దరు దొంగల్ని సిలువేశారు. అయితే ఆ దొంగ నీళ్లతో కానీ బాప్తిసం తీసుకున్నాడా? యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించాడు, అంతే, ఆ మారు మనసు పొందుకున్నాడు. కనుక ఆయన ఏమయ్యాడు? పరలోకాన్ని చేర్చబడ్డాడు. అదే మారు మనసే బాప్తిసం పొందుకో. ఆ బాప్తిసం ద్వారా వాళ్ళని రక్షిస్తాడు దేవుడు. సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నట్టుకు మీకు బుద్ధి చెప్పిన వాడు అవడం. రాబో ఉగ్రత అంటే ఏడేండ్ల శ్రమల్లోని మీరు ఆ ఉగ్రత నుంచి తప్పించబడాలంటే మారు మనసు తగిన ఫలం ఫలించండి అని చెప్తున్నాడు. మీరు ఏడేండ్ల శ్రమలో పడడానికి కారణం ఏంటంటే అబ్రహాం మాకు తండ్రి అని మీరు విర్రవీగుతున్నారు. ఈ రాళ్ల వలనైనా సరే దేవుడు అబ్రహాం పిల్లలు పుట్టించగలడు, అంత శక్తివంతుడు.
మీరేమో మీ అబ్రహాంను చూసి అతిశయించి మీరు ఏడేళ్ల శ్రమ కొలిమిలోకి మీరు చేర్చబడ్డారు. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరును ముచ్చబడి ఉన్నది. ఆ గొడ్డలు ఎక్కడుంది? చెట్టు దగ్గరే ఉంది. అంటే మీకు మరణం అంత సమీపంగా ఉంది. చుట్టుపక్కల కూడా ఆ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి పది మంది రాజులు, ఏడు రాజ్యాలు వాళ్ళు చుట్టూ కూడా మోహరించి ఉన్నారు ఈ అరణ్యం చుట్టూ. అంటే మీ చెట్టు దగ్గరే గొడ్డలు ఉంది. కనుక ఇప్పుడైనా మారు మనసు పొందుకుంటే మీరు రక్షింపబడతారు, లేకపోతే ఆ గొడ్డలతో నరకబడతారని అక్కడ పరిశుద్ధాత్మ ద్వారా వాళ్ళకందరికీ కూడా చెప్పబడుతుంది. మారు మనసు నిమిత్తం నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చి చున్నవాడు నాకంటే శక్తివంతుడు, ఆయన చెప్పులు మోయిటికైనా సరే నేను పోతును కాదని చెప్పబడుతుంది. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు రెండో రాకల్లో పరలోకం నుంచి భూమి మీదకి వస్తాడు. ఆ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్న పది మంది రాజులు ఏడు రాజ్యాలు వారిని సంహరించి వెయ్యేండ్ల పరిపాలన నెలకొల్పడానికి. అంతేగాని ఇది మొదటి రాకడలో వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారి కోసం చెప్పబడుతున్న వచ్చింది కాదు ఇది. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును. పరిశుద్ధాత్మలో బాప్తిసం ఏంటి? మనందరం బాప్తిసం తీసుకున్నాం. మనమేమైనా పరిశుద్ధాత్మలో బాప్తిసం తీసుకున్నామా? నీళ్లతో బాప్తిసం తీసుకున్నాం. మరి ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుంది? పరిశుద్ధాత్మతో బాప్తిసం ఇవ్వబడుతుంది అంటున్నారు. పరిశుద్ధాత్మతో ఏ విధంగా బాప్తిసం ఇవ్వబడుతుంది అంటే, అరణ్యానికి చేరుకున్న వీళ్ళందరూ కూడా మారు మనసు పొందుకుని పశ్చాత్తాపడి ఇశ్రాయేలు ప్రజలు పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తారు. అదే పరిశుద్ధాత్మను పొందుకోవడం. ఆ పరిశుద్ధాత్మే బాప్తిసంగా చెప్పబడుతుంది. అగ్నిలో కూడా బాప్తిసం ఇవ్వబడుతుందంటే, ఎప్పుడైతే ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజలను బాధ పెట్టారో, తిరిగి ఆ బాధ పెట్టినటువంటి ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్న పది మంది రాజులు ఏడు రాజ్యాల వారిని అగ్నితో ఒకే దినాన్ని వాళ్ళందరినీ సంహరిస్తాడు. అదే ఇక్కడ అగ్నితో బాప్తిసం ఇవ్వబడుతుందని చెప్తుంది. అగ్నితో బాప్తిసం అంటే అగ్ని ఏమైనా మన మీద కుమ్మరించి బాప్తిసం ఇవ్వబడుతుందా? శత్రువులందరూ కూడా అగ్నితో సంహరింపబడతారు. ఆ సంహరించేది ఎవరంటే ఇశ్రాయేలు ప్రజలే. అదే ఇక్కడ అగ్నితో బాప్తిసంగా చెప్పబడుతుంది. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన చేట ఆయన చేతిలో ఉందంటే ఆయన మరణం ఆయన చేతిలో ఉందంటున్నారు. ఆయన మరణం ఆయన చేతిలో ఉందా మొదటి రాకల్లోని? లేదు. స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, నేను మరణం అవడానికే వచ్చాను, తండ్రి చిత్త ప్రకారంగా వచ్చాను. ఆయన మరణం కోసం ఆయన అనేక మార్లు చెప్పారు. ఆయన మరణం ఆయన చేతిలో ఉందా? తండ్రి చేతిలో ఉంది. తండ్రి చిత్త ప్రకారంగానే ఆయన మరణం అయిపోయి చనిపోయాడు. మరి ఇక్కడ ఏం వాక్యం సెలవిస్తుంది? ఆయన చేట ఆయన చేతిలో ఉందంటున్నారు. ఆయన చేట ఏమైనా మొదటి రాకలో ఆయన ఆయన చేతిలో ఉందా? లేదు. మరి ఆయన చేట ఆయన చేతిలో ఎప్పుడు ఉంటుంది? రెండో రాకల్లో ఆయనకి మరణం అన్నది ఉండదు. ఆయన వెయ్యి సంవత్సరాలు పరిపాలిస్తాడు. తర్వాత సజీవంగానే ఈ లోకాన్ని అంతటికీ తీర్పు తీరుస్తాడు. ఇది రెండో రాకడలో చెప్పబడుతున్న వచనాలు. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి గోధుమలు కొట్టులో పోసి, ఆ కళ్ళం అంటే అరణ్యంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని శుభ్రం చేసి వాళ్ళకి పశ్చాత్తాపం మారు మనసు కలుగు చేయడమే శుభ్రం చేస్తాడు. వాళ్ళని పుట్టులో చేరుస్తాడు, అంటే పరలోకానికి చేరుస్తాడు. ఆరిన అగ్నితో పుట్టును కాల్చివేయునని వారితో చెప్పెను. ఎవరైతే ఏడేళ్ల శ్రమలు పాలు చేశారో ఆ పది మంది రాజులు ఏడు రాజ్యాల వారిని అగ్నితో కాల్చివేస్తాడు ఒకే దినాన్న. అదే ఇక్కడ చెప్పబడుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వచనాలన్నీ ఒక మాటలో చెప్పుకోవాలంటే, ఇక్కడ యోహాను భక్తుడు అంటే యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజలే. ఆ అరణ్యంలో పారిపోయిన ఇశ్రాయేలు ప్రజల కోసం ఇక్కడ చెప్పబడుతుంది ఈ వచనాలన్నీ. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.